ఈలోగా నాకు తెలిసిన వార్త ఏంటంటే అబార్ట్ అయిపోయిందని, హార్ట్ బీట్ ఆగిపోయింది. అప్పుడు నేనే వెళ్ళి చేంజ్ హాస్పిటల్కి వెళ్ళి క్లీన్ చేయించుకొని వచ్చేసాను. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో దేవుడు నా గర్భాన్ని తెరిచాడు. ఏడు నెలలు పూర్తయిపోయినాయి. పూర్తయిపోయిన తర్వాత నాకు నేను వాష్రూమ్కి వెళ్ళినప్పుడు నా చేతికే బేబీ హెడ్ తగులుతుంది. అలాగా టెన్ డేస్ అయిపోయిన తర్వాత డాక్టర్స్ అన్నారు అవ్వదు ఇంకా చనిపోయాడు బేబీ అని చెప్పగానే బాధపడ్డాను. కానీ దేవుడు ఒకటి ఇచ్చే తీసుకున్నాడంటే నాకు రెండు ఇస్తాడని విశ్వాసం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలాంటి విశ్వాసంలో పెరిగాను నేను. ఇప్పుడు మనకు ఒక్కళ్ళు ఇస్తే చాలు, కాదు కాదు ఇద్దరున్నారని చెప్పాను. అలాగే మేము హాస్పిటల్కి వెళ్ళాను, స్కానింగ్ థర్డ్ మంత్ స్కానింగ్ చేసినప్పుడు డాక్టర్స్ చెప్పారు ట్విన్స్ ఉన్నారు అని. నవంబర్ నెలలో డెలివరీ అయిపోయింది, డిసెంబర్లో బాబు చనిపోయాడు. ఈ బాబు బ్రతుకుతాడని తృప్తి వచ్చింది. గట్టిగా ఏడ్చాడు వాడు. వాడిని నా మీద పెట్టారు, చూశాను, చాలా చక్కగా నాకులాగే ఉన్నాడు. తర్వాత రెండో బిడ్డకి నాకు నొప్పులు రావట్లేదు. డాక్టర్ అన్నారు నువ్వు నొప్పులు తీయకపోతే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, నొప్పులు తీయ అంటున్నారు. నొప్పులు రావట్లేదు. ఆ బిడ్డలు కూడా రెండు రోజులు బ్రతికి చనిపోయారు. ఆ తర్వాత నా బాధ ప్రారంభమైంది. గదిలో కూర్చునేదాన్ని, ఏమీ మాట్లాడేదాన్ని కాదు. నేను అసలు నా సాక్ష్యాన్ని పంచుకోవాలనుకోలేదు, కానీ మీ అందరికీ ధైర్యం కలగడానికి ఒక ఐదు నిమిషాలు నా సాక్ష్యాన్ని పంచుకుంటాను. దైవజనులు అపోస్తులు సుధాకర్ గారికి ఒకే కూతురు, ఏకైక కూతుర్ని, నాకు ఇద్దరు అన్నగారులు ఉన్నారు. బాల్యం నుండే యేసు ప్రభువుని తెలుసుకున్నాను. కడుపులో ఉన్నప్పుడే దేవుని వాగ్దానం చేత బయటికి వచ్చాను. దేవుడు చెప్పాడంట, నేను కడుపులో పడినప్పుడు మా నాన్నగారికి, ఇక నుండి నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, ఈ పాప పుట్టినప్పుడు దీవెన అని పేరు పెట్టు అని చెప్పారంట. పుట్టగానే నాకు దీవెన అని పేరు పెట్టారు. నేను ఐదో సంవత్సరంలో ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ అభిషేకం చేత నింపబడ్డాను. అన్య భాషలతో మాట్లాడేదాన్ని, ప్రవచించేదాన్ని బాల్యంలోనే. ఏ కష్టం లేదు, బాధ లేదు, చింత లేదు, వేదన అంతకంటే లేదు, ఏడుపు అసలు తెలియదు. నా తల్లిదండ్రుల్ని ఏడుస్తూనే ఎక్కువ చూసేదాన్ని. దేశం కోసం ఏడవడం, వారి దేశం కోసం రోదన చేయడం, ప్రజలు నశించిపోతున్న వారి కొరకు ఏడవడం ఎక్కువ చూశాను. అందుకనే నేను కూడా చిన్నప్పుడు ఏం చేసేదాన్ని అంటే, ఏడుపు రాదు కదా చిన్నపిల్లలం, ఏడుపు ఏమొస్తుంది, నీళ్లు తెచ్చుకొని కళ్ళల్లో వేసుకొని ఏడిసేసేదాన్ని, ప్రభువా మా దేశాన్ని రక్షించు, మా దేశాన్ని రక్షించు అని.
కానీ దేవుడు ఆ చిన్నప్పుడే నాకున్న భారాన్ని బట్టి నాలో ఆ మూల్గు, ఆ విజ్ఞాపనాత్మని దేవుడు నాలో పెట్టాడు. బాల్యం నుండే దేశం కొరకు విజ్ఞాపన చేసేదాన్ని. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం నా యవన కాలంలో మిషనరీగా చాలా ప్రాంతాలు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించాను. ఇతర రాష్ట్రాలు, జార్ఖండ్ వెళ్ళాను, లక్నో వెళ్ళాను, తర్వాత ఉత్తరాఖండ్ వెళ్ళాను. యవన కాలంలో దేవుని సువార్త ప్రకటించాలన్న భారం ఆశతో ఇతర రాష్ట్రాలు వెళ్ళి సువార్త ప్రకటించేదాన్ని. మిషన్ మిషన్స్తో ఉండి సువార్త ప్రకటించేదాన్ని, దాంతోనే చదువుతూ ఉండేదాన్ని. అలా నా ఎంబీఏ పూర్తి చేసుకున్న తర్వాత నేను ఫుల్ టైం మినిస్ట్రీలోనికి వచ్చాక రెండు వేల పద్దెనిమిదిన దైవజనులు మా నాన్నగారు ఒక మంచి దైవ సేవకుడితో నా బిడ్డ జతపరచాలని ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నారు. అలాగే ఒక భారము కలిగిన దైవ సేవకుడికి నన్నిచ్చి వివాహం చేశారు. చేసిన రెండు వేల పద్దెనిమిది నుంచి జీవితంలో ఇంత పోరాటం ఉంటుందా, ఇంత వేదన ఉంటుందా, ఇంత కష్టం ఉంటుందా అని అప్పుడు తెలిసింది. అప్పుడు వరకు ఎవరైనా వచ్చి నాకు ఈ కష్టం ఉందంటే పెద్దగా మనసులోకి తీసుకునేదాన్ని కాదు. కానీ ఎవరైనా ఇప్పుడొచ్చి నాకు చిన్న కష్టం ఉందని చెప్తే వాళ్ళు ఏడవడం కాదండి, నా కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి. దేవుడు నన్ను ఆ పరిస్థితి గుండా తీసుకెళ్ళి చాలా పాఠాలు నేర్పించాడు. రెండు వేల పద్దెనిమిది వివాహం అవ్వగానే నేను కన్సీవ్ అయ్యాను. రెండు నెలల తర్వాత కన్సీవ్ అవ్వగానే మళ్ళీ కన్సీవ్ అయ్యాను. అయిన వెంటనే దైవజనులకి ఖత్తర్ అనే దేశంలో మీటింగ్స్కి ఇన్వైట్ చేశారు. నేను ప్రెగ్నెన్సీతో ఉన్నాను కాబట్టి నేను వెళ్ళలేదు, దైవజనులు ఒక్కలే వెళ్ళారు. ఈలోగా నాకు తెలిసిన వార్త ఏంటంటే అబార్ట్ అయిపోయిందని, హార్ట్ బీట్ ఆగిపోయింది. అప్పుడు నేనే వెళ్ళి చేంజ్ హాస్పిటల్కి వెళ్ళి క్లీన్ చేయించుకొని వచ్చేసాను. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో దేవుడు నా గర్భాన్ని తెరిచాడు. నేను అప్పుడు అస్సలు చింతించలేదు, దేవుడు ఇచ్చాడు వద్దనుకున్నాడేమో, మళ్ళీ ఇస్తాడు ఆయన అని చెప్పి చాలా ఏమి అసలు చిన్న బాధ కూడా నాకు లేదు. అప్పటికి నాకు టూ మంత్స్ కంప్లీట్ అయింది కాబట్టి పెద్ద బాధ లేదు. నై టూ థౌజండ్ నైన్టీన్లో దేవుడు మళ్ళీ నా గర్భాన్ని తెరిచాడు. ఏడు నెలలు పూర్తయిపోయినాయి. పూర్తయిపోయిన తర్వాత నాకు నేను వాష్రూమ్కి వెళ్ళినప్పుడు నా చేతికే బేబీ హెడ్ తగులుతుంది. భయపడి నేను హాస్పిటల్కి వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే డాక్టర్స్ చెప్పారు, బాబు బేబీ బయటకు వచ్చేస్తున్నాడు కాబట్టి మిమ్మల్ని అర్జెంటుగా ఒక చిన్న సర్జరీ చేయాలని ఒక బల్బుతో ఆ బేబీని లోపలికి తోసి కుట్టారు.
కుట్టు వేశారు. చాలా భయంకరమైన బాధ అనుభవిస్తున్నాను, నొప్పితో ఉన్నాను, బెడ్ మీద ఉన్నాను. నా కాళ్ళు పైకి పెట్టారు, నన్ను కిందకి ఇలా పడుకోబెట్టారు. చాలా బాధ అనుభవిస్తున్నాను. ఎలాగైనా ఒక ఎనిమిదో నెలలోకి వచ్చేస్తే బాబు బ్రతుకుతాడని ఎంతైనా కష్టపడతాను అంటున్నాను డాక్టర్తో, కానీ బాధ భరించలేకపోతున్నాను. చాలా పెయిన్ కిల్లర్స్ ఇచ్చేసారు. అప్పటికే పెయిన్ కిల్లర్స్ అన్ని ఇచ్చినా కూడా పెయిన్ అస్సలు తగ్గట్లా. ఇంకా దా ఆటోమేటిక్గా ఆ రోజు నైట్ డెలివరీ అయిపోయింది, బాబు పుట్టాడు. ఇంకా మాకెవరికి హోప్ లేదు, చని బేబీ బాయ్ చనిపోయాడు అనుకున్నాం. కానీ వాడు ఇంకా బ్రతికే ఉన్నాడు, ఎలా బ్రతుకున్నాడని చెప్పగానే గబగబా తీసుకెళ్ళి వాడిని వేరే హాస్పిటల్లో పెట్టారు. అయితే పది రోజులు ఆ బిడ్డ బ్రతికి ఉన్నాడు. నేను వెళ్ళేదాన్ని, ఆ బిడ్డని చూసేదాన్ని. వాడిని నేను తాకగానే చాలా ఒకలాగా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు వాడు. నా నా స్పర్శ తగలగానే, తల్లి స్పర్శ తగలగానే నా నా మీద కూడా ఉంచుకున్నాను. అలాగా టెన్ డేస్ అయిపోయిన తర్వాత డాక్టర్స్ అన్నారు అవ్వదు ఇంకా చనిపోయాడు బేబీ అని చెప్పగానే బాధపడ్డాను. కానీ దేవుడు ఒకటి ఇచ్చే తీసుకున్నాడంటే నాకు రెండు ఇస్తాడని విశ్వాసం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలాంటి విశ్వాసంలో పెరిగా నేను. మా అమ్మ నాన్న అలాంటి విశ్వాసంలో పె పెంచారు కాబట్టి అస్సలు బాధ లేదు నాకు. నా భర్త గారు చాలా బాధపడ్డారు, చాలా ఒకలాంటి బాధ గుండా వెళ్ళారు. ఆ ఫస్ట్ టైము ఆ బాధలో నేను దేవునికి ఇంకా దగ్గరగా అయ్యాను. బాధ ఎలా ఉంటుందో రుచి చూశాను. ఎవరైనా బాధపడితే నా స్పందన మారిపోయింది. అప్పుడు వరకు ఎవరైనా బాధపడితే పెద్ద అంతగా తీసుకొని, నేను ఎవరైనా ఇప్పుడు బాధపడితే నా స్పందన మారిపోయింది. ఎవరైనా బాధపడితే అది వినలేకపోయేదాన్ని. అంతేకాదు, ఎవరైనా బాధలో ఉన్నారంటే తప్పకుండా నేను మోకరించినప్పుడు వారు నా కళ్ళల్లోకి వచ్చేవారు. నా స్పందన, బాధపడే వారి పట్ల స్పందన మారిపోయింది. అలాగ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మళ్ళీ దేవుడు నా గర్భం తెరిచినప్పుడు నేను నా భర్త గారికి చెప్పాను, ఇప్పుడు నా కడుపులో ట్విన్స్ ఉన్నారు, ఇద్దరు ఉన్నారని చెప్పాను. బాబోయ్ ఒక్కళ్ళుంటే చాలు అంటున్నారు ఆయన. దేవుడు మనకు ఒక్కళ్ళు ఇస్తే చాలు, కాదు కాదు ఇద్దరు ఉన్నారని చెప్పాను. అలాగే మేము హాస్పిటల్కి వెళ్ళాం, స్కానింగ్ థర్డ్ మంత్ స్కానింగ్ చేసినప్పుడు డాక్టర్స్ చెప్పారు ట్విన్స్ ఉన్నారు అని. ట్విన్స్ ఉన్నారని చెప్పిన వెంటనే ఇంటికి వచ్చాక నా భర్త గారితో చెప్పాను, ఇద్దరు మగపిల్లలు ఉన్నారని చెప్పాను. ఎందుకంటే దేవుడు ఒకరిని తీసుకున్నాడు కదా, ఇద్దరిని ఇస్తాడని విశ్వాసంతో నా భర్త గారికి చెప్పాను, ట్విన్స్ ఉన్నారు, బేబీ బాయ్స్ అన్నాను. మళ్ళీ సేమ్ సెవెంత్ మంత్కి వచ్చేసరికి ఇరవై నా డిసెంబర్ ఇరవై నాలుగు లాస్ట్ లాస్ట్ ప్రెగ్నెన్సీ కూడా డిసెంబర్ నెలలో నవంబర్ నెలలో డెలివరీ అయిపోయింది. డిసెంబర్లో బాబు చనిపోయాడు. కరెక్ట్గా ఐదో తారీఖు బాబు చనిపోయాడు. మళ్ళీ సేమ్ ఇరవై రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో డిసెంబర్ ఇరవై నాలుగుకి నాకు ఏడో నెల పూర్తవుతుంది. అప్పుడు మళ్ళీ నాకు ఇరవై నాలుగో తారీఖు నా భర్త గారు ఒక పెద్ద మీటింగ్లో వాక్యం చెప్తున్నారు. నేను ఇంట్లో ఉన్నాను, లైవ్ చూస్తున్నాను. అయింది లైవ్ చూస్తూ ఉండగా నాకు కడుపులో నొప్పులు స్టార్ట్ అయిపోయినాయి. నాకు అర్థమైపోయింది. వెంటనే పరుగు పరుగున హాస్పిటల్కి వెళ్ళిపోయాను. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ అన్నారు, ఇవి ఫేక్ పెయిన్స్, నువ్వు భయపడకు భయపడకు అంటున్నారు. లేదు, నాకు అర్థమైపోతుంది, నాకు ఇవి పెయిన్స్ రియల్ పెయిన్సే అని చెప్తున్నాను. ఆ డాక్టర్ నాకు ఏదో సదాయించి చెప్పాలని చూస్తున్నారు. అలా నన్ను నా రూమ్కి తీసుకెళ్తున్నారు. ఈలోగా వాటర్ బ్రేక్ అయిపోయింది, భయంకరమైన నొప్పి వస్తుంది. లేబర్ రూమ్కి తీసుకెళ్ళిపోయారు. మొదట కొడుకు చాలా ఈజీగా వచ్చేసాడు. ఇలా వెంటనే ఒక్క నొప్పితో బయటికి బేబీ వచ్చేసాడు. వచ్చిన తర్వాత వాడు ఏడవడం చూసి అమ్మయ్య ఈ బాబు బ్రతుకుతాడని తృప్తి వచ్చింది. గట్టిగా ఏడ్చాడు వాడు. వాడిని నా మీద పెట్టారు, చూశాను, చాలా చక్కగా నాకులాగే ఉన్నాడు. తర్వాత రెండో బిడ్డకి నాకు నొప్పులు రావట్లేదు. డాక్టర్ అన్నారు, నువ్వు నొప్పులు తీయకపోతే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, నొప్పులు తీయ అంటున్నారు. నొప్పులు రావట్లేదు. ఆవిడే బలవంతంగా చేయి పెట్టి లాగేసింది బిడ్డని. ఆ బిడ్డ వచ్చే బయటకు వచ్చేసాడు. వచ్చిన తర్వాత నేను అసలు స్పృహలో లేను, చాలా ఘోరమైన బాధను అనుభవించాను. నేను హాస్పిటల్ నన్ను రూమ్లోకి లేబర్ రూమ్ నుంచి బయటికి తీసుకొచ్చేసిన తర్వాత నాకు నేను అడుగుతున్నాను, పిల్లలేరి పిల్లలేరని. ఎవరు ఏం మాట్లాడట్లేదు. ఆ బిడ్డలు కూడా రెండు రోజులు బ్రతికి చనిపోయారు. ఆ తర్వాత నా బాధ ప్రారంభమైంది. గదిలో కూర్చునేదాన్ని, ఏమీ మాట్లాడేదాన్ని కాదు, ఎవరితోని మాట్లాడేదాన్ని కాదు. నువ్వు ఒకటి ఇచ్చావు తీసుకున్నావు, రెండు ఇచ్చావు తీసుకున్నావు, నేను ఎవరిని నిన్ను ప్రశ్నించడానికి? నువ్విచ్చావు, నీ ఇష్టం, నువ్వే తీసుకున్నావు, నేను నిన్ను ప్రశ్నించను, ఎందుకయ్యా ఇలా చేసావని నిన్ను నేను ప్రశ్నించను. కానీ ఆ సమయంలో కూడా నన్ను బలపరిచి నన్ను ధైర్యపరిచిన దేవునితో అనేదాన్ని, ఎందుకయ్యా నువ్వు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నావని. ఆ క్షణంలో నేను ఒక పాట రాసుకున్నాను. ఆ ఆ బాధలో, ఆ నొప్పిలో చాలా వేదన చెందుతూ ఉన్నాను. ఈలోగా మనుషులు మామూలు అండి, నోరు మామూలుగా ఉంటుందా చెప్పండి? ఎంత భయంకరమైందండి నోరు, నరం నీళ్ళ నాలుకంట, ఎలాగైనా మాట్లాడుతుంది కదా. మా ఇంటికి ఒక ఆవిడ వచ్చింది. ఆవిడ ఎవరు అనుకుంటున్నారు? నా సొంత బంధువు. వచ్చి అంది, ఇది నాలుగోదా ఐదోదా, ఎందుకు ఇలా కన్ని కన్నాక చచ్చిపోతున్నారు పిల్లలు అనగానే నా గుండు పగిలిపోయింది. నేను కూతురు నవ్వుతాను ఆవిడికి. కూతురుతో అలా మాట్లాడతారా? బాధలో ఉన్నప్పుడు అలా మాట్లాడతారా? ఆవిడ దగ్గర నుంచి లేచి వెళ్ళి నా రూమ్ గడబెట్టుకున్నాను, ఏడుస్తూ ఉన్నాను.
ఏం మాట్లాడట్లేదు, దేవుడితో కూడా ఏం మాట్లాడట్లేదు. Because నేను సైలెంట్గా ఏడ్చే కన్నీరు కూడా ఆయన బుడ్డులో పట్టుకుంటాడు కదా. ఏడుస్తున్నాను. ఏడుస్తున్నప్పుడు ఒక కల్వరి సిలువ మీద ఆయన నా ఎడల చూపించిన ప్రేమను చూడటం ప్రారంభించాను. ఒక మనిషిని జ్ఞాపకం చేసుకొని నాకు ఒక రూపం ఇచ్చాడు, ఆయన రూపాన్ని ఇచ్చాడు, ఆయన రూపంలో నన్ను సృష్టించుకున్నాడు. నాకేం కావాలో అవన్నీ అనుగ్రహిస్తున్నాడు. ఆయనకి తెలీదా నాకేం కావాలో, ఎప్పుడు కావాలో, ఎలాంటోడు కావాలో? ఆయన ఇస్తాడు కదా. అంతే ధైర్యం వచ్చింది. ఆ రోజు చెప్పాను, ఆ కల్వరి సిలువలో వేలాడుతున్న యేసుని చూసి చెప్పడం ప్రారంభించాను. ఎందుకయ్యా యేసయ్యా నాపై నీకు ఎనలేని ప్రేమ, ఎందుకయ్యా యేసయ్యా నాపై నీకు ఎనలేని ప్రేమ, ఎందుకయ్యా ఏముందయ్యా, ఏ అర్హత నాకు లేదయ్యా, ఎందుకయ్యా ఏముందయ్యా, యోగ్యత నాకు లేదయ్యా, చెప్పుకోదగినది ఏమీ లేదయ్యా, చెప్పుకోదగినది ఏమీ లేదయ్యా, ఎందుకయ్యా యేసయ్యా నాపై నీకు ఎనలేని ప్రేమ, ఎందుకయ్యా యేసయ్యా నాపై నీకు ఎనలేని ప్రేమ. మట్టి ముద్ద తీసి నీ రూపమిచ్చి నన్ను సృష్టించావయ్యా, సిలువను మోసి రక్తమంత కార్చి విమోచించావయ్యా, మట్టి ముద్ద తీసి నీ రూపమిచ్చి నన్ను సృష్టించావయ్యా, సిలువను మోసి రక్తమంత కార్చి విమోచించావయ్యా, పరిశుద్ధాత్మతో ముద్రించావు, నీతి మార్గములను బోధించావు, పరిశుద్ధాత్మతో ముద్రించావు, నీతి మార్గములను బోధించావు. ఎందుకయ్యా యేసయ్యా నాపై నీకు ఎనలేని ప్రేమ, ఎందుకయ్యా యేసయ్యా ఎనలేని ప్రేమ, ఎందుకయ్యా ఏముందయ్యా, ఏ అర్హత నాకు లేదయ్యా, ఎందుకయ్యా ఏముందయ్యా, ఏ యోగ్యత నాకు లేదయ్యా, చెప్పుకోదగినది ఏమీ లేదయ్యా, చెప్పుకోదగినది ఏమీ లేదయ్యా, ఎందుకయ్యా యేసయ్యా నాపై నీకు ఎనలేని ప్రేమ. ఆయన ప్రేమను ఆ రోజు ఆ భయంకరమైన బాధలో రుచి చూచిన తర్వాత మళ్ళీ ఏడవలేదండి. నేను నా బ్యాగ్ సర్దుకున్నాను, ఇసుకపల్లిలో ఉన్నాను మా మా అమ్మగారి ఇంటి దగ్గర. అప్పటికి రెండు నెలలు పూర్తయ్యి మూడో నెలలోకి బే బిడ్డలు పుట్టి మూడో నెలలోకి వచ్చే వస్తున్నాను. బ్యా బట్టలు సర్దుకున్నాను. నా భర్త గారికి ఫోన్ చేశాను వచ్చేస్తున్నానని. వచ్చే తల్లి అన్నారు. వెళ్ళిపోయాను. ఒక మిషన్ స్కూల్ స్టార్ట్ చేశాం, మిషనరీ స్కూల్. మిషనరీస్ని తయారు చేసి పంపించాలి అని ఒక భారముతో ఒక మిషన్ స్కూల్ స్టార్ట్ చేశాం. అది జరుగుతూ ఉంది. నేను ఒక ఫారిన్ నుంచి ఒక దైవజనులు వస్తే ఆయనకి ట్రాన్స్లేట్ చేస్తున్నాను. అది రెండు వేల ఇరవై రెండు చేస్తున్నప్పుడు నాకు చాలా నీరసంగా ఉంది. చాలా నీరసంగా ఉన్నానని బయటికి వెళ్ళి కూర్చున్నాను. చెయ్యలేను, చాలా నీరసంగా ఉంది అన్నాను. ఉందని చెప్పిన తర్వాత నా భర్త గారు ఏం కాదు, ఉదయం నుంచి మాట్లాడుతున్నావు కదా నీరసంగా ఉందేమో అన్నారు. నాకెందుకో తేడాగా అనిపించి నేనే ఇంటికి వెళ్తా ఒక ప్రెగ్నెన్సీ కిట్ పట్టుకెళ్ళి చూస్తే పాజిటివ్ వచ్చింది. నా భర్త గారికి చెప్పలే, ఎవ్వరికీ చెప్పలేదు. నేను గదిలోకి వెళ్ళి, వద్దు ప్రభువా, పిల్లలు చచ్చిపోవడం నేను చూడలేను, చూడలేకపోతున్నాను, నాకు పిల్లల్ని ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ నేను చూడలేకపోతున్నాను అది ఇది అని చెప్తే ఆయన అన్నాడు, నాకు ఒక వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ఏంటంటే, ఆ కాలంలో దేవుని మార్గాన్ని సరళం చేయడానికి, యేసు ప్రభు మార్గాన్ని సరళాన్ని చే సరళం చేయడానికి బాప్తీసాలిచ్చే యోహాన్ని ఎలా పంపించాడో, ఈ తరములో నీకు ఇవ్వబోయే కొడుకు ఈ చివరి రోజుల్లో దేవుడు మార్గాన్ని సరళం చేయబోతున్నాడని చెప్పారు. ఆ మాట విన్నప్పుడు ఏం మాట్లాడలేదు. అయితే నువ్వే చూసుకో, ఈ బిడ్డ నా చేతిలోకి ఆరోగ్యంగా రావాలని చెప్పాను. దేవుడు వాగ్దానం ఇచ్చాడు, కుమారులు గల తల్లిగా నిన్ను చేస్తానని. ఆ వాగ్దానం తీసుకొని ఆ ప్రెగ్నెన్సీ కిట్ పట్టుకున్న నా భర్త గారి దగ్గరికి వచ్చాను. ఆయన సంతోషించలేదు, ఎందుకంటే మళ్ళీ ఏం ఘోరం చూడాలి అని. కానీ నెలలు నిండే వరకు దేవుడు కాపాడాడు. కాపాడమే కాదు, ఒక అందమైన కొడుకుని నాకు ముందుగానే కలలో చూపించాడు. ఒక ఆరు అడుగుల ఎత్తుండి అందంగా ఉన్న ఒక పిల్లోడిని దేవుడు చూపిస్తున్నాడు. ఆడు పుట్టగానే అందరు అన్నారు నల్లగా ఉన్నాడు అన్నారు. నేను అన్నాను, మీరు ఇప్పుడు రూపం చూస్తున్నారు, ఆడు ఆరు ఆరు అడుగుల అందగాడని చెప్పాను. ఆడు ఎదుగుతూ ఎంత అందంగా ముగ్గురిని, నా ముగ్గురు పిల్లల్ని నేను కోల్పోయాను, కానీ ముగ్గురిని చూపించేస్తున్నాడు ఆడు. ఆ ఒక్కడే ముగ్గురిది చూపించేస్తాడు నాకు. అంత బలమైనోడు, అంత యాక్టివ్ పర్సన్, యాక్టివ్ బాయ్. ఈరోజు తీసుకురావాలి కానీ ఉదయం అంతా అక్కడ ఉండి అలసిపోయి ఆడే వచ్చేలా లేడు, అందుకనే తీసుకురాలేదు. అయితే దేవుని దాసురాలుగా సిస్టర్ గారు ఇక్కడ నిలవబడి మాట్లాడుతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు నాతో చెప్తున్నాడు, మళ్ళీ సంవత్సరం దేవుడు ఇదే సమయానికి వారి వారి కడుపులో, వారి చేతుల్లో ఒక బిడ్డను పెట్టబోతున్నాడు. ఆమేన్, ఆమేన్. సంఘమంతా చెప్దాం, ఆమేన్, ఆమేన్. దేవుడు నాకు ఇచ్చిన ఒక ఆ శ్రమలో దేవుడు నాకు ఇచ్చిన ఒక కృప ఏంటంటే, నేను వెళ్ళిన పరిస్థితి గుండా వెళ్ళిన వాళ్ళ దగ్గరికే నన్ను ఎక్కువ మంది దగ్గరికి తీసుకెళ్ళాడు. నేను ఏ పరిస్థితిలో వెళ్ళానో అదే పరిస్థితుల్లో ఉన్న స్త్రీల దగ్గరికి ఎక్కువ వెళ్ళాను. వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తున్నప్పుడు, నేను వారి కొరకు ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతాలు చేయడం నేను చూశాను. హల్లెలూయా, హల్లెలూయా. దైవజనరాలు ఇక్కడ నిలవబడి చెప్తున్నప్పుడు, ఆ బాధ చెప్తున్నప్పుడు ఆవిడ చాలా ధైర్యంగా నిలవబడి చెప్పారు. కానండి, హృదయంలో ఎంత వేదన ఉంటుందో నాకు తెలుసు. నేను ధైర్యంగా నిలబడి చెప్పేదాన్ని, ఎంత వేదన పడేదాన్నో. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తున్నాడు అన్నప్పుడు కొన్ని ఏళ్ళు నా వైపు చూపిస్తున్నప్పుడు అవమానంగా అనిపించేది. కానీ దేవుడు అవమానానికి ప్రతిగా ఏమిస్తాడు? ఏమిస్తాడండి? ఘనతనిచ్చేస్తాడు. హల్లెలూయా. మళ్ళీ సంవత్సరం మీరు కూడా నవ్వుతూ, మామూలుగా కాదు అసలు, కడుపుతో నోటితో నవ్వుతూ ఆనందిస్తారు. ఎందుకంటే మీకు ఒక బుల్లి పాస్టర్ గారు రాబోతున్నారు. ఆ నమ్మితే చెప్పండి ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నేను అక్కడ కూర్చున్నప్పుడు పరిశుద్ధాత్ముడు స్పష్టంగా నాతో మాట్లాడుతున్నాడు. మళ్ళీ సంవత్సరం ఈ సమయంలో వారు ఒక మంచి బిడ్డను ఎత్తుకొని నిలవబడతారు. ఒక పాస్టర్ గారు ఒక మగ బిడ్డను ఎత్తుకొని నిలవబడతారు. హల్లెలూయా.